O10 టీవీకి స్వాగతం. విశాఖలో రైతుల కోసం వైసీపీ ర్యాలీ జిల్లా పరిషత్ సమీపంలోని కృష్ణా మందిరం నుంచి కలెక్టరేట్ వరకు సాగిన ర్యాలీని ముందుండి నడిపించిన మాజీ మంత్రి, వైసీపీ విశాఖ జిల్లా అధ్యక్షుడు గుడివాడ అమర్నాథ్. ర్యాలీలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యేలు వాసుపల్లి గణేష్, చింతలపూడి వెంకటరామయ్య, వైసీపీ నేతలు, రైతులు రైతు భరోసా కేంద్రాలను పునరుద్ధరించాలని, రైతుల సమస్యలు పరిష్కరించాలని నినాదాలు చేస్తూ చేపట్టిన ర్యాలీ కలెక్టరేట్లోనికి వెళ్లేందుకు ప్రయత్నించిన వారిని అడ్డుకున్న పోలీసులు. పోలీసులకు వైసీపీ నేతలకు మధ్య స్వల్ప ఘర్షణ. తోపులాటలో స్వల్పంగా గాయపడ్డ గాజువాక మాజీ MLA Chintalapudi Venkataramayya. Welcome to TG.
అన్యాయం జరుగుతుంది, ప్రజలు గమనించండి. మేము న్యాయం కోసం వచ్చాం, రైతుల రైతుల కోసం
మాజీ శాసనసభ్యులు, ఒక గౌరవప్రదమైన మనిషి.
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఇలాంటి అన్యాయం ఎన్నాళ్ళు ఉండదు.
ఇలా ఉంది. పోలీసులు తొక్కించి గేట్లు మూయించి మమ్మల్ని ఇబ్బంది పెడతారు. ప్రజలతో పోరాడడానికి వచ్చాడు.
ఇలా రెడ్ బుక్ పాలన ఉంటారు. మాజీ శాసనసభ్యులు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి అర్హత లేదు. రెడ్ బుక్ కనిపిస్తుంది, రెడ్గా రక్తం. ఇదా మీ పాలన? నేను చెప్పింది ఇదేనా? ప్రజాస్వామ్యం ఏం చేస్తున్నారు? పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు, పాలన గొప్ప పాలన అందిస్తున్నట్టు. ఓ రైతుల పక్షాన ఇవాళ రైతులకు అన్యాయం జరుగుతూ ఉంది. మీ బాధ్యత గుర్తు చేయడానికి రెడ్ బుక్.
ఇంకా ఇంకా వెనక్కి వస్తే బాగా వస్తుంది.
Okay sir.
Thank you sir.